తెలంగాణ రాష్ట్రంలో బిటెక్ బిఫార్మసీ ఏఎన్ఎం జిఎన్ఎం విద్యార్థుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అంటే ప్రభుత్వాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థుల జీవితాలు ఎంత ఘోరంగా తయారయ్యా ఒకసారి చూద్దాం మనం ఇది చూస్తే ఫీజు బకాయిలు ఆరు వేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ హయాంలో చెల్లింపులు బీఆర్ఎస్ హయాంలోని చెల్లింపులు బంద్ కాంగ్రెస్ సర్కారు వచ్చిన విడుదల కాని నిధులు వన్ టైం సెటిల్మెంట్పై ప్రభుత్వం దృష్టి సాధ్యం కాదని చెప్తున్న కాలేజీల యాజమాన్యాలు బీటెక్ బి ఫార్మసీ పాస్ అయిన విద్యార్థులపై బకాయిల కోసం ఒత్తిడి సర్టిఫికేట్లు ఇచ్చేందుకు నిరాకరణ తాజాగా నర్సింగ్ విద్యార్థులది ఇదే పరిస్థితి స్టాఫ్ నర్సుల భర్తీ నేపథ్యంలో సర్టిఫికేట్ల కోసం టూ అరవై నుంచి డెబ్బై వేలు ఇవ్వాల్సిందే అంటున్న కళాశాలలు డిఎంఈకి ఫిర్యాదులు విచ ఫిర్యాదులు విచారణకు కమిటీ ఇది మన తెలంగాణ రాష్ట్రంలో బీటెక్ విద్యార్థుల పరిస్థితి బిఫార్మసీ బీటెక్ బిఫార్మసీ ఏఎన్ఎం జిఎన్ఎం నర్సింగ్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రాక కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు అయితే ఇక్కడ బీఆర్ఎస్ హయాంలోని చెల్లింపులు బంద్ అంటే గత పది సంవత్సరాలలో బిఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇప్పటి వరకు కూడా ఏ కాలేజీకి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ కాలేదు యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి మాకు రియా రియా రియంబర్స్మెంట్ రావట్లేదు ఖచ్చితంగా మీరు ఫీజు కట్టాల్సిందే ఫీజు కడితే సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి విద్యార్థుల పైన విపరీతమైన ఒత్తిడి చాలామంది బీటెక్ విద్యార్థులు బీ ఫార్మసీ విద్యార్థులు ఫీజులు కట్టలేక అప్పుల పాలై అప్పు తీసుకొచ్చి ఫీజు కట్టిన రోజులు ప్రస్తుతం మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా నర్సింగ్ అంటే స్టాఫ్ నర్సుల భర్తీ నేపథ్యంలో రీసెంట్గా ఏం జరిగిందంటే అంటే భర్తీ ప్రక్రియ స్టార్ట్ చేయగానే విద్యార్థులందరూ కూడా కాలేజీ దగ్గర సర్టిఫికేట్ కోసం పోతే ఒక్కొక్క విద్యార్థి దగ్గర అంటే నర్సింగ్ అంటే జిఎన్ఎం పూర్తి చేసిన విద్యార్థుల దగ్గర అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు వసూలు చేసి కాలేజ్ యాజమాన్య అరవై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయలు ఇస్తేనే తప్ప సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి చెప్పడంతో చాలా మంది సర్టిఫికేట్ లేక కౌన్సిలింగ్ హాజరు కాలేదు ఇక్కడ అదే పరిస్థితి బీటెక్ విద్యార్థులు బీఫార్మసీ విద్యార్థులు ఫైనల్ ఇయర్ పూర్తయిన తర్వాత పీజీ ఈసెడ్ ర్యాంక్ వచ్చినప్పటికీ ఫీజు కట్టలేక వందల మంది వేల మంది విద్యార్థులు ఆ సీట్ వదులుకున్నారు ఇలాంటి దుస్థితి మనం తెలంగాణలో చూస్తున్నాం చూడండి తాజాగా నర్సింగ్ విద్యార్థులు ఇదే పరిస్థితి స్టాఫ్ నర్సుల భర్తీ నేపథ్యంలో సర్టిఫికేట్ల కోసం క్యూ అరవై నుంచి డెబ్బై వేల ఇవ్వాల్సిందన్న కళాశాల అంటే గత కొన్ని నెలల నుంచి గవర్నమెంట్ ఏమంటుందంటే వన్ టైం పేమెంట్ చేస్తాం అని అంటున్నప్పటికీ ఈ రోజు వరకు పేమెంట్ జరగలేదు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం అదే మోసం చేసింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఫీజు డిఎంబర్స్మెంట్ రిలీజ్ చేయలేదు డిఎంఈకి ఫిర్యాదు చేసిన విచారణ కమిటీ ఉన్నదా అంటే విచారణ కమిటీ ఉంటుంది విచారణ కమిటీ విచారణ చేస్తామని చెప్పేసి చెప్పినప్పుడు ఈ రోజు వరకు కూడా మన డిఎంఈ వాళ్ళ కమిటీ ఏ ఒక్కరు కూడా ఏ కాలేజీకి వెళ్ళి విచారం జరపలేదు ఇటు చూడకు ప్రైవేట్ నర్సింగ్ కాలేజీల్లో జిఎన్ఎం కోర్స్ చేసే విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం వెళ్తే యాజమాన్యాలు రూపాయలు అరవై నుంచి డెబ్బై డిమాండ్ చేస్తున్నాయి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ గా డిపెండ్ అయ్యే కాలేజీలో జాయిన్ అవుతారు అంటే ప్రభుత్వం కాలేజీకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి మీరు అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు కడితేనే మీ యొక్క సర్టిఫికేట్లు ఇస్తాం లేకుండా సర్టిఫికేట్లు ఇవ్వమంటున్నారు మరి విద్యార్థుల పరిస్థితి ఏంది నాకు చాలా మంది విద్యార్థులు పీజీసెట్ ర్యాంక్ వచ్చినప్పుడు వదిలేసుకుంటున్నారు ప్రైవేట్ కాలేజీల్లో బీటెక్ బీ ఫార్మసీ పూర్తి చేసిన విద్యార్థులది ఏటా ఇదే పరిస్థితి ఫైనల్ ఇయర్ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చేందుకు ససే మీరు అంటుండడంతో అంతా మొత్తం కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు కాలేజీల నుంచి సర్టిఫికేట్లు సమయానికి తెచ్చుకోలేక పీజీ ఈసెట్ సీట్ సాధించి వదులుకున్నవారు వందల్లో ఉన్నారు దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వాలు రియాంబర్స్మెంట్ రిలీజ్ చేయట్లేదు కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు నష్టపోయేది పేద విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ఫీజు రియాంబర్స్మెంట్ రాక ఉన్నత జనులకు దూరం అవుతున్నారు చాలామంది సర్టిఫికేట్ తెచ్చుకోలేక కాలేజే మానేస్తున్నారు కొంతమంది వడ్డీకి అప్పు తీసుకొచ్చి మరి సర్టిఫికేట్ల కోసం పడుతున్నారు ఇంత దయానీయ స్థితిలో విద్యార్థుల పరిస్థితి ఉంటే గతంలో ఉన్న ప్రభుత్వం విద్యార్థులను అదే విధంగా అన్యాయం చేసింది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా ఈ రోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయలేదు దయచేసి తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఈ ఫీజు ఈఎంఎస్ పైన రిలీజ్ చేస్తే కనుక విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి ర్యాంకులు వచ్చి సీట్ వచ్చి కూడా చాలా మంది వేలాది మంది విద్యార్థులు పీజీలో జాయిన్ కాలేకపోతున్నారు సర్టిఫికేట్ తెచ్చుకోలేక దానికి బెస్ట్ ఉదాహరణ ఏ జీఎన్ఎం విద్యార్థులు కూడా మన ఉద్యోగాల కోసం వాడే జిఎన్ఎం నర్స్ పోస్ట్ భర్తీ కోసం ప్రక్రియలో సర్టిఫికేట్ల కోసం వెళ్తే ఒక్కొక్క విద్యార్థి దగ్గర యాజమాన్యాలు అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు వసూలు చేసింది ఆ సర్టిఫికేట్ లేకుంటే కలుషితంగా హాజరు కాలేదు ఉద్యోగాలు పోతాయి ఆ భయంతో చాలా మంది విద్యార్థులు ఉల్లె గ్రామాలల్లో మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు వడ్డీ తీసుకొచ్చి ఫీజు కట్టిన పరిస్థితి మనము చాలా చూసాం ఇది మన తెలంగాణలో ఫీజు రియాంబర్స్మెంట్ పరిస్థితి లక్షలాది మంది విద్య లక్షలాది మంది వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేక కట్టే లెక్క మధ్యలోనే చదువు మానస పరిస్థితి